ఒక ముస్లిం సమాజానికి చెందిన ఒక వ్యక్తి తిరుమల అట్లాంటి కొండపైన నమాజ్ చదువుతున్న అట్లాంటి ఒక వీడియో వైరల్ అవుతుంది. నేను చాలాసార్లు తిరుపతి తిరుమల వెళ్తా, మధ్యలో ఒక చెక్ పోస్ట్ ఉంటుంది. ఒక ఎమ్మెల్యే ఉంటే కూడా అక్కడ వెహికల్ మొత్తం చెకింగ్ అవుతుంది. మేము కూడా దిగాలి, మా మొత్తం సామాన్ కూడా బయట పెట్టాలి, ఒక్కొక్క సామాన్ చెక్ చేస్తారు, ఒక్కొక్క బ్యాగ్ చెక్ చేస్తారు. మంచిది అది. కానీ ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా టీటీడీ చైర్మన్ గారికి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నా. చాలామంది వేరే వేరే ట్రావెల్స్తోని వెహికల్ మాట్లాడి తీసుకొని వస్తారు. మీరు సామాన్ చెక్ చేస్తారు, వెహికల్ ఆపుతారు కదా, అసలు ఆ డ్రైవర్ ఐడి కార్డు కూడా మీరు చెక్ చేయాలని నా ఒక నివేదిక. ఒకవేళ ఆ డ్రైవర్ ముస్లిమ్స్ ఉంటే, క్రిస్టియన్స్ ఉంటే ఇమ్మీడియట్గా ఆయనకి అక్కడి నుంచే పంపించేసేయండి. లేకపోతే మన తిరుపతి తిరుమల దేవస్థానం ఫ్రీ బస్సెస్ కూడా నడుస్తుంది. ఆ వెహికల్ కిందనే పెట్టి ఆ భక్తులు వచ్చిన వాళ్ళకి ఆ బస్సు ఫెసిలిటీస్ ఆల్రెడీ ఉంది, ఆ ఫెసిలిటీస్ చాలా బాగుంటుంది. అదేవిధంగా దీనికి ఒక ప్రచారం చేస్తే చాలా బాగుంటుంది, బ్యానర్ పరంగా కానీ, మీడియా పరంగా కానీ, సోషల్ మీడియా పరంగా కానీ. వేరే మతములు డ్రైవర్లు కూడా ఉంటే తిరుమల కొండ పైన ఎంట్రీ లేదు, అట్లాంటి కూడా ప్రచారం చేస్తే చాలా బాగుంటుందని నేను టీటీడీ చైర్మన్ గారికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. ప్రతిసారి మనం చూస్తున్నాం తిరుపతి తిరుమల దేవస్థానమే టార్గెట్ అవుతుంది. ఎందుకంటే యావత్ భారతదేశం కాకుండా యావత్ ప్రపంచం నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు వస్తారు, దర్శనం చేసుకుంటారు. అక్కడ నుంచి హిందుత్వం స్ట్రాంగ్ అవుతుంది, హిందూ ధర్మం పట్ల ప్రచారం అవుతుంది మంచిగానే. కానీ అట్లాంటి పవిత్రమైన గుడికి అపవిత్రమైన చేయనికి చాలా వరకు కుట్రలు జరుగుతుంది. అందుకోసం ప్రత్యేకంగా మా ముఖ్యమంత్రి గారికి, ప్రత్యేకంగా టీటీడీ చైర్మన్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, వచ్చే డ్రైవర్ ఐడి కార్డు మీరు చెక్ చేయాలి, వాళ్ళకి రిటర్న్ పంపించాలి ఒకవేళ ఆయన హిందూ లేకపోతే. అదేవిధంగా ఈ వీడియో వైరల్ అవుతున్న ఆ వ్యక్తిని దోడాలండి, చూడండి ఏ వెహికల్లో వచ్చిండు, ఎవరు ఏం సంగతి, ఆయనకి అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తే మళ్ళొక్క వ్యక్తి ఇట్లాంటి పని చేయరు, నేను ఆ విధంగానే అనుకుంటున్నా. ఇమ్మీడియట్గా ఆ వ్యక్తిని అరెస్ట్ చేయాలని నేను మా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా.